ఒక యవనస్తుడు ఒక నేరం చేశాడు. పోలీసు వారు అతన్ని కోర్టు ముందు హాజరుపరిచారు. ఆ యవనస్తునికి యావజ్జీవ కారాగార శిక్ష విధింపబడింది. అయ్యో, నన్ను రక్షించే వారు ఎవరు లేరా? నేను ఈ శిక్షను అనుభవించాల్సిందేనా అని ఆ యవనస్తుడు ఎక్కి ఎక్కి ఏడుస్తా ఉన్నాడు. సరిగా అదే సమయానికి ఒక లాయర్ గారు లేచి నిలబడ్డారు. ఆ లాయర్ గారు తన జ్ఞానాన్ని, తనకున్న శక్తిని అంతా ఉపయోగించి ఆ యవనస్తుని రక్షించాడు. ఆ యవనస్తునికి విడుదల దొరికింది. కొంతకాలం గడిచిపోయింది. మరలా ఆ యవనస్తుడు నేరం చేశాడు. ఆ యవనస్తుడు కోర్టు ముందు హాజరుపరచబడ్డాడు. గతంలో ఎవరైతే తన పక్షాన వాదించి తనను రక్షించారో ఆ లాయర్ గారు ఇప్పుడు జడ్జి గారుగా తన ముందు కూర్చొని ఉన్నారు. ఆ జడ్జి గారు నన్ను రక్షిస్తారు, నాకు విడుదల దొరుకుతుందని ఈ యవనస్తుడు చాలా సంతోషపడతా ఉన్నాడు. అయితే ఆ జడ్జి గారు చట్టం ప్రకారం అతనికి శిక్ష విధించాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభువారు నరవతారంలో కన్య మరియ గర్భంలో ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన పాపుల రక్షకుడుగా, పాప విమోచకుడుగా తన అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన రక్తాన్ని సర్వలోక మానవాళి పాప పరిహారార్థమై ఒక గొర్రె పిల్లలాగా చిందించాడు. ఎవరైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన రక్తం ద్వారా కడగబడతారో వారికి విడుదల దొరుకుతుంది, పాప క్షమాపణ దొరుకుతుంది, నీతిమంతులుగా పరిశుద్ధులుగా మార్చబడతారు, వారు నరకం నుండి తప్పించబడతారు, వారికి ఆ పరలోక రాజ్యంలో, ఆ మోక్షంలో చోటు దక్కుతుంది. యేసు క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. అయితే యేసు ప్రభువారు మరలా ఈ భూమి మీదకి రాబోతా ఉన్నాడు. ఈసారి రక్షకుడుగా, విమోచకుడుగా, ఒక గొర్రె పిల్లలాగా కాదు, కానీ సర్వలోకానికి తీర్పు తీర్చే ఒక న్యాయాధిపతిగా, యూదా గోత్రపు సింహంగా ఆయన భూమి మీదకి రాబోతా ఉన్నాడు. ఎవరైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచరో వారికి శిక్ష తప్పదు, ఆ నరకం తప్పదు, యుగ యుగాలు ఆ ఆరని అగ్నిలో కాలాల్సిందే. నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక నేడు అను సమయం ఉండగానే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచు, ఆయన రక్తం ద్వారా కడగబడి ఆయన బిడ్డగా జీవించు, ఆ నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్యంలో చోటు సంపాదించుకో.